హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ఈరోజు పిల్లలకైతే స్కూల్ లేదు, గురునానక్ జయంతి అనేసి హాలిడే అయితే ఇచ్చేసారనమాట. ఇంకా ఉదయాన్నే లేచేసి అందరం అయితే ఫ్రెష్ అయిపోయాము. వర్షాలకి తులసి చెట్టు అయితే బాగా ఎక్కువగా పెరిగిందండి, ఇంకా బాగా వంగిపోతూ ఉందన్నమాట. అందుకోసం అనేసి గట్టిగా ఒక తాడు తీసుకుని అయితే కట్టేస్తూ ఉన్నాను. ఇక్కడ మనకి చెట్టు అన్నది గుబురుగా రావాలి అనేసి అంటే ఇలాగ అంతా కలిపి ఒక దగ్గరికి పెట్టేసి ఒక తాడుతో కట్టేసాము అనేసి అంటే మనకి గుబురుగా వచ్చేస్తుంది ఏ చెట్టు అయినా కానీ. ఆ కొమ్మలన్నీ వంగిపోతూ ఉన్నాయి అన్నమాట. బాగా బరువు అయిపోయింది తులసి చెట్టు, అందుకోసం అనేసి ఇక్కడ నేను ఒక తాడు కట్టేసి అలానే సపోర్టింగ్ కోసం అనేసి ఒక కర్ర కూడా పెట్టేశాను. ఇంకా చెట్టు అన్నది వంగిపోకుండా ఉంటుందన్నమాట. చూసారా ఇప్పుడు ఎలా ఉందో. ఇలాగ ఒక తాడైతే కట్టేసాను. ఇంకా పని అంతా అయిపోయిన తర్వాత ఈరోజు ఉదయం కొద్దిగా లేటుగా లేచాము. హాలిడే అనేసి అంటే యాజ్ యూజువల్గా లేటుగానే లేస్తూ ఉంటాం కదా. ఉదయాన్నే లేవంగానే ఏం పని చేయలేదండి నేను. అందరం అయితే ఫ్రెష్ అయిపోయాము. ఇంకా సమిధ అయితే నిద్ర లేవలేదు, తను ఒకతే ఫ్రెష్ అయితే అవ్వాలి. ఇంకా లేచిన వెంటనే ఇంకా పనులన్నీ చేసేసుకుందాము. ఈరోజు వర్షం ఎప్పుడు పడుతుందో ఎప్పుడు పడకుండా ఉంటుందో తెలియట్లేదు కదండి. మళ్ళీ రేపు యూనిఫామ్ అయితే కావాలి అన్న ఉద్దేశంతో ఇంకా నేను ఉదయాన్నే అందరం ఫ్రెష్ అయిపోయి నిన్నటి బట్టలు ఈరోజు బట్టలు అయితే ఉంటాయి కదా, అవన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసేస్తూ ఉన్నాను. అప్పుడప్పుడే ఎండ పడుతుంది, అప్పుడప్పుడే వర్షం అయితే పడుతూ ఉందన్నమాట. ఈ వెదర్ ఏంటో ఏం అర్థం కావట్లేదు. బట్టలు ఆరటానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మెయిన్ పిల్లల యూనిఫామ్ అయితే ఆరటానికి ఇబ్బంది పడుతుంది అనమాట. ఒక్కొక్కసారి పాపం వాళ్ళు సివిల్ డ్రెస్లో వెళ్ళేసి పనిష్మెంట్ కూడా తీసుకుంటూ ఉన్నారు. అలా కాదు అనేసి ఈరోజు ఉదయాన్నే బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా బట్టలు కూడా ఆరేసి ఇంకా నెక్స్ట్ టిఫిన్ దగ్గరికి వెళ్దాంలే అనేసి అనుకున్నాను. నిన్న నైట్ నేను ఇడ్లీ పిండికి అయితే వేసేసానండి. ఇడ్లీ అయితే వేసేయాలి. లడ్డూకి ఇడ్లీ అంటే ఎంత ఇష్టమో అందరికీ తెలిసే ఉంటుంది కదా. వాడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇడ్లీ పెట్టినా కానీ తింటూనే ఉంటాడు అనమాట. ఇంకా ఇడ్లీ అయితే వేయాలి. ఇంట్లో ఇడ్లీ ఎక్కువగా ఇష్టపడేది లడ్డు అనేసి చెప్పేయచ్చు. ముందు టిఫిన్ వేసేసిన తర్వాత నిదానంగా వంట అయితే చేద్దాము అనేసి అనుకుంటున్నాను. ప్రతిరోజు అయితే లేవంగానే ముందు చేసే పని ఏంటి అనేసి అంటే వంట చేయటమే ఉంటుంది కదా. పిల్లలకి హాలిడే వచ్చింది అనేసి అంటే వంట నిదానంగా వేడివేడిగా చేసి పెట్టడానికి చూస్తాను నేను. కాబట్టి ఇంకా ఈరోజు ముందు ఈ పనులు అయితే చేసేసుకున్నాను. డిష్ వాషర్లో గిన్నెలు అయితే రేపు వేస్తాను. నిన్న వేసాను, ఈరోజు రేపటి కలిపి ఇంకా అయితే వేయాలి. ఇక్కడ వచ్చేసి అందరికీ ఇడ్లీ అయితే వేసి ఇచ్చేసానండి. ఇంకా పిండి అయితే మిగిలిపోతే లడ్డు వచ్చేసి నాకు ఒక దోశ కావాలి అనేసి అడిగాడు. వాడు ఎప్పుడూ ఇడ్లీతో దోశ అయితే అడగడనమాట, కానీ ఎందుకో ఈసారి అయితే అడిగాడు. ఇంకా వాడి కోసం అనేసి ఆనియన్స్ కట్ చేసేసి ఇంకా ఆనియన్స్ వేసేసి నేను వాడికి ఇడ్లీతోటి దోశ అయితే వేసేసాను. దిబ్బ రొట్టెలాగా వేసాను అనమాట. కొద్దిగా మందంగా వేసాను, తీయటానికి చాలా ఇబ్బంది అయితే పడ్డాను. కొద్దిగా తక్కువ వేసినట్లయితే బాగుండేది, తీసేటప్పుడు చాలా కష్టం అయిపోయింది. అట్టు అయితే విరిగిపోయిందనమాట. టేస్టీగానే ఉందిలే కానీ తీసేటప్పుడే కొద్దిగా ఇబ్బంది పట్టు వచ్చింది. రెండు దోశలు వేసినట్లయితే బాగుండేది అనేసి అనిపించింది నాకు. ఇంకా ఉల్లిపాయలు వేసేసి దాని మీద కొద్దిగా జీలకర్ర కూడా వేసేసి వాడికి దోశ అయితే వేసి ఇచ్చేసాను. ఆల్రెడీ ఇడ్లీ అయితే తిన్నాడు, మళ్ళీ ఆ కొద్దిగా పిండి ఉంది కదా అది తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అంటే ఒక దోశ వేసి మమ్మీ అనేసి అన్నాడు అనమాట. చాలా క్రిస్పీగా వచ్చేసింది మన దిబ్బ రొట్టె అయితే. కాకపోతే ఇంకా తీయటానికి కొద్దిగా ఇబ్బంది అయింది. కొద్దిగా పల్చగా వేసినట్లయితే బాగుండేది అనేసి అనిపించింది. పెద్దగా వేశాను, అది కూడా కాకుండా కొద్దిగా మందంగా వేశాను. తీసేటప్పటికైతే కొద్దిగా ఇలాగా ముక్కలు ముక్కలుగా అయితే అయిపోయిందనమాట. ఇంకా అలానే వేసేసి దాన్ని కొన్ని ముక్కలుగా అయితే కట్ చేసి లడ్డూకైతే టిఫిన్ వేసి ఇచ్చేసాను. అందరం అయితే టిఫిన్ చేసేసాము. ఇంకా పిల్లల్ని అయితే చదువుకోమనేసి చెప్పాను. హాలిడేస్ వచ్చినాయి కదా అనేసి అలా ఉంచాము అనేసి అంటే ఇంకా మళ్ళీ టీవీలు ఫోన్లు అనేసి చూస్తూ ఉంటారు. అందుకోసం అనేసి కొద్దిగా సేపు పిల్లల్ని అయితే చదువుకోమనేసి చెప్పాను. samedha చదువుకుంటూ లడ్డును కూడా చదివిస్తుందిలేండి, దాంట్లో అయితే ఎటువంటి ప్రాబ్లం లేదు. రాత్రే వాడికి ఫుల్గా వార్నింగ్ అయితే ఇచ్చిందనమాట. ఇంకా samedha నువ్వు చదవాలి, చదవట్లేదు అనేసి ఇద్దరు కలిసి ఏమేమో మాటలైతే మాట్లాడుకున్నారు. ఇంకా సరేలే అనేసి నేను కూడా ఏం మాట్లాడుకుంటే సైలెంట్గానే వింటూ ఉన్నాను, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటిది అనేసి. ఏదన్నా మంచి విషయం చెప్పేటప్పుడు పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా కానీ మనం వినటం మంచిది కదా, అందుకోసం అనేసి samedha లడ్డుకు చెప్తూ ఉంటే నేనైతే సైలెంట్గా ఉన్నాను, నేనేం మాట్లాడలేదన్నమాట. తను ఏం చెప్తుందో ఏంటిదా, తను ఎంత మెచ్యూర్గా ఆలోచిస్తుందా ఏంటిదా అనేసి వింటూ ఉన్నాను. ఇంకా అలాగా వాళ్ళైతే చదువుకుంటూ ఉంటే నేను మధ్యాహ్నం లంచ్ అయితే చేద్దాము అనేసి ముందు ఇక్కడ బ్రౌన్ రైస్ అయితే నానబెట్టేస్తున్నానండి. పిల్లలకి స్కూల్ ఉంది అనేసి అంటే నైటే నానబెట్టేసేదాన్ని కదా, ఇంకా స్కూల్ లేదు కదా అనేసి నిన్న నైట్ అయితే నేను రైస్ నానబెట్టలేదు. ఇంక ఇప్పుడు ఒక వన్ అవర్ ముందు రైస్ అయితే నానబెట్టేసి పక్కన పెట్టేశాను. ఇంకా వాటిని అయితే రైస్ పెట్టేసి వంట అయితే చేస్తాను. నేను first time ఈరోజు వచ్చేసి అరటికాయ కర్రీ అయితే చేస్తున్నాను. నా లైఫ్లో నేను ఇంతవరకు అరటికాయ కర్రీ అన్నది తినలేదు. నిన్న మా వారు వచ్చేసి మనకి ఖైరతాబాద్లో సంత అయితే జరుగుతుంది కదా, అక్కడ రెండు అరటిపళ్ళు అయితే తీసుకొచ్చేసారు. ఇంకా వాటిని కర్రీ చేయమనేసి అడిగారు. పిల్లలేమో బజ్జీ కావాలి అనేసి అన్నారు. ఎందుకెళ్ళి ఒకసారి కర్రీ ట్రై చేద్దాము ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి నేను first time కర్రీ అయితే ప్రిపేర్ చేద్దాము అనేసి దాంట్లోకి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. ఇంతవరకు నేను కానీ పిల్లలు కానీ తినలేదు, ఎక్కడా తినలేదు. కనీసం రిలేటివ్స్ ఇంట్లో కానీ ఫంక్షన్స్లో కానీ ఎక్కడ అయితే అరటికాయ కూర అన్నది మేము ఎప్పుడూ తినలేదు. first time చూడాలి ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి. నచ్చింది అనేసి అంటే ఇంకా తీసుకురమ్మనేసి చెప్దాము అనేసి అనుకుంటున్నాను. చూస్తాను ఎలా ఉంటుందో ఏంటిది కర్రీ అని. దాంట్లో కావాల్సినవి అన్నీ ముందుగా అయితే కట్ చేసేసుకుంటున్నానండి. మనం అట్టిగా ఎప్పుడైనా కానీ కట్ చేసేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసేసుకుంటే బాగుంటుంది అనేసి చెప్పింది అమ్మ, మర్చిపోయాను. అమ్మ అయితే నిన్న నైట్ అయితే వచ్చింది మళ్ళీ హైదరాబాద్కి. ఎప్పుడు అమ్మే చేస్తూ ఉంది కదా వంట, ఇంక ఈరోజు నేను బాగానే ఉన్నాను కదా నేను చేస్తానులే అనేసి అన్నాను. ఇంకా చెప్పింది అమ్మ ఎలా చేయాలి ఏంటిది అంటే ఇలా ఇలా చెయ్యి అనేసి చెప్పింది. అమ్మ డైరెక్షన్లో నేను ఈరోజు అరటికాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ముందు వాటర్లో మనం బంగాళదుంపలకి ఎలాగ సాల్ట్ అయితే వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. లేదు అనేసి అంటే అరటికాయలు మనకి నలుపెక్కుతాయి అనేసి అనింది. అందుకోసం అనేసి నేను సాల్ట్ వేసేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వీటికైతే పైన స్కిన్ అన్నది తీసేస్తూ ఉన్నాను. మనకి అరటిపండు పండినప్పుడు బాగా పల్చగా ఉంటుంది కదా పైన తోలు అన్నది, కాకపోతే దీనికి కొద్దిగా ఎక్కువ మందంగా ఉందన్నమాట. అంటే నేను ఎప్పుడూ తినలేదు, ఎప్పుడు చూశాను కానీ ఎప్పుడు ఇలా చేయటం కానీ తినటం కానీ చేయలేదు. ఇదే first time కాబట్టి నాకు కొత్తగా అనిపించేసింది అనమాట. చేతులన్నీ ఎలా అయిపోయినాయో అది కట్ చేసేటప్పటికి. మనం దొండకాయలు కోస్తే ఎలా ఉంటాయి చేతులు, అలా కాకుండా ఇవి అయితే చేతి ఫింగర్స్ కూడా బ్లాక్ అయితే అయిపోయినాయి అనమాట. ఇంకా పై పైన ఇవి తీసేసి వెంటనే చేయాలి, నువ్వు అంత నిదానంగా చేసావు అనేసి అంటే అరటికాయ మొత్తం బ్లాక్ అయిపోతుంది అనేసి ఒక పక్క నుంచి అమ్మ చెప్తూ ఉంది. ఇంకా పైన స్కిన్ పీల్ చేసేసి దీన్ని ఇలాగైతే ముక్కలు చేసేసుకున్నాను. చిన్న అరటికాయలే తీసుకొచ్చారులేండి, అంత పెద్దవైతే ఏమి కావు. ఒక పూటకైతే కర్రీ సరిపోతుందనమాట. అసలు జస్ట్ చూద్దాము కర్రీ ఎలా ఉంటుంది ఏంటిది, ఎప్పుడూ టేస్ట్ చేయలేదు కదా అన్న ఉద్దేశంతో నేనైతే కర్రీ అన్నది చేస్తున్నాను ఈరోజు. ఇంకా ఇలాగా అరటికాయనైతే ఈ విధంగా అయితే మన బంగాళదుంపలు కట్ చేసుకున్నట్టే కట్ చేసేసుకున్నాను. కట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కర్రీ అయితే స్టార్ట్ చేసేస్తాను. మంచిగా రావాలి అనేసి అనుకుంటున్నాను. first time చేస్తున్నాను కదా, అయినా అమ్ముంది కాబట్టి తను చెప్తే బాగానే వస్తుంది. అంటే అమ్మ వాళ్ళు తింటారు కానీ నేను ఇంతవరకు అక్కడ తినలేదు, ఇక్కడ తినలేదు. ఇంకా అమ్మ అయితే టమాటా వేసి చేసుకునేది, తనకి పళ్ళు అయితే లేవు కాబట్టి ఫ్రై అయితే తినలేదు. అందుకోసం అనేసి ఆమె చేసుకునే విధానంలో నాకైతే చెప్పింది ఇక్కడ. ఇంకా ముందుగా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కొద్దిగా హీట్ అయిపోయిన తర్వాత తాలింపు అయితే వేసేసుకున్నాను. ఆవాలు జీలకర్ర మాత్రమే వేసాను. ఆవాలు జీలకర్ర కొద్దిగా చిటుకుపట్ల ఆడిన తర్వాత ఇక్కడ ఒక మీడియం సైజు ఉల్లిపాయ, అలానే ఒక మూడు పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాను. వీటిని కూడా వేసేసుకొని వీటిని సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాను. ఇంకా మనకి అందరికీ తెలిసిందే కదా, కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది కదా మనకి ఉల్లిపాయ పచ్చిమిరకాయ అన్న ఉద్దేశంలో ఇక్కడ నేను ఉల్లిపాయ పచ్చిమిరకాయ అయితే వేసేసుకున్నాను. కొద్దిగా సాల్ట్ ఎక్కువైంది అనేసి అనిపించింది కాబట్టి సాల్ట్ అయితే తీసేసాను. అవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసిన మన అరటికాయ అయితే ఉంది కదా, ఆ అరటికాయ ముక్కలను కూడా వేసేసుకున్నాను. అరటికాయ ముక్కలు అప్పటికే నేను జస్ట్ ఒక టూ టు త్రీ మినిట్స్ ఏమో అయింది అంతే, అప్పటికే కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంది. ముందే నేను అరటికాయ అన్నది కట్ చేసుకున్నాను అనేసి అంటే ఇంకా కలర్ మారేది అనేసి అనిపించేసింది అనమాట నాకు. నేను చేస్తుంది ఇప్పుడు తక్కువ క్వాంటిటీయే కాబట్టి పర్లేదు. కర్రీ ఎలా ఉంటుందో ఏంటిదో భయంగా అయితే ఉంది నాకు, చూడాలి మరి. కొద్దిగా సేపు మన అరటికాయ మగ్గిన తర్వాత ఇక్కడ ఒక రెండు టమాటోలు కూడా వేసేసుకొని వీటిని కూడా రెండు కలిపి సాఫ్ట్గా అయ్యేంత వరకు అయితే మగ్గి చేసుకున్నాను అనమాట. చూసారా ఎలాగా టమాటో అయితే మగ్గిపోయిందో, అలానే మనకి అరటికాయ కూడా త్వరగానే మగ్గిపోయింది. నేను ఎక్కువ ఏమన్నా టైం పట్టిద్దేమో అనేసి అనుకున్నాను కానీ త్వరగానే మగ్గిపోయింది. ఇంకా దీంట్లోకి వచ్చేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. అలానే పసుపు, ధనియాల పొడి, కారము ఇవన్నీ కూడా వేసేసుకొని ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని మగ్గిచ్చేసుకున్నాను. ఆ మసాలా అన్నది ఆ అరటికాయకి పట్టేటట్టుగా సిమ్లో పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసేసుకున్నాను అనమాట.
తర్వాత కొన్ని వాటర్ వేసేసుకొని నాకు సరిపడా కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే వాటర్ వేసేసుకొని జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని కుక్ చేసేసుకున్నాను. చాలా త్వరగా అయిపోయిందండి కర్రీ అయితే. చా ఏమో చాలా పెద్ద ప్రాసెస్ ఏమో అనేసి అనుకున్నాను, కానీ చాలా త్వరగా అయితే అయిపోయిందనమాట. పిల్లలు కూడా first time తిన్నారు కదా, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, బాగుంది కర్రీ అనేసి అన్నారు. మమ్మీ ఇంకోసారి అరటికాయ ఫ్రై అయితే కావాలి అనేసి అడిగింది సమిద. చేద్దాంలే అనేసి అనుకున్నాను, ఎలా ఉంటుందో ఏంటో అనేసి అనుకున్నాను, కానీ కర్రీ అయితే సూపర్గా వచ్చిందండి. ఇంట్లో వాళ్ళు first time తిన్నా కానీ చాలా హ్యాపీగా తిన్నారు. తినరేమో అని అనుకున్నాను నేను, కాకపోతే తిన్నారనమాట. ఇక్కడ నేను వా వాటర్ వేసాను, వాటర్ బదులు చింతపండు కూడా వేసుకుంటారంట. నేను ఆల్రెడీ ఇక్కడ టమాటాలు కొద్దిగా ఎక్కువ వేసాను కదా అనేసి నేను చింతపండు అయితే వేయలేదు. చింతపండు వేసినా కానీ చాలా బాగుండిద్ది అనేసి అనింది అమ్మ. అమ్మ అయితే చింతపండు వేసుకొని కర్రీ అయితే చేసుకునేదంట. ఇక నేను వాటర్ వేసేసుకొని కొద్దిగా అంతవరకు పులుసు మాత్రమే పెట్టుకున్నాను, మనకి రైస్లో కలుపుకునే అంతగా కలిసి వచ్చేటట్టు. కర్రీ మొత్తం ప్రిపేర్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసేసి స్టవ్ దించేసి ఇంకా రైస్ కూడా పెట్టేసుకున్నాను. రైస్ అంతా అయిపోయిన తర్వాత మేము ఐదుగురం కలిసి ఈరోజు మధ్యాహ్నం లంచ్ అయితే చేసాము. పిల్లలు అయితే ఇంకా చదువుకొని వాళ్ళు కూడా ఇంకా మగపిల్లలు ఇంట్లో ఉన్నారు అనేసి అంటే ఫ్రెండ్స్ తోటి అటు ఇటు తిరుగుతూనే ఉంటారు కదా. కాకపోతే లడ్డు అయితే నన్ను అడక్కోకుండా ఎక్కడికి వెళ్ళాడండి, నన్ను అడిగేసి వాడు బయటికైతే వెళ్తాడనమాట. వెళ్ళాలా వద్దా వెళ్ళాలా వద్దా అనేసి. ఇంకా ఆడపిల్ల ఇంట్లో ఉంది అనేసి అంటే ఇంక ఇలా కూర్చొని తను ఏదో చదువుకుంటూనే ఉంది. ఇలా జరిగింది.